అందరికీ నమస్తే, నా పేరు Nagadeva. జాతీయ స్థాయిలో ఉచిత విద్య, Nagadeva ఉచిత విద్య ప్రతిపాదన. దేశంలో ఏ కాలేజీలో చదివినా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఏర్పాటు చేయాలని. ఇప్పటికే లక్షల లక్షలు కాలేజీ ఫీజులు వసూలు చేస్తున్నారు. మరొక ఐదు పదేళ్ల తర్వాత మినిమం పది లక్షలు లేనిదే ఏ సీటు ఎవరు, ఏ ఏ ఎడ్యుకేషను దొరకదని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఇప్పటికైనా సరే మనం మేలుకొని దేశంలో ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది తీసుకురావాలన్నది నా ఒక ప్రతిపాదన. అందరూ మినిస్టర్లు, అందరూ సీఎంలు, పిఎంలు అందరూ చెప్తున్నారు కేజీ నుండి పీజీ వరకు ఫ్రీ, కేజీ నుండి పీజీ వరకు ఫ్రీ అని. నేను చెప్తున్నాను, ఇంటర్ నుండి పీజీ వరకు అలాగే ఎంత చదువుకున్నా సరే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేసి నేను ఒక ప్రణాళిక సిద్ధం చేశాను. ఇది గవర్నమెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేలాగా నేను ఒక ప్రణాళిక సిద్ధం చేశాను. దయచేసి ఈ ఫ్రీ ఎడ్యుకేషన్కి మీరెవరూ చందాలు ఇవ్వక్కర్లేదు, డొనేషన్లు చేయక్కర్లేదు. ఈ వీడియోని మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీకు పిల్లలు లేరు, మా పిల్లలు చదువులు అయిపోయి మాకు ఇప్పుడు ఆ ఈ ఫ్రీ విద్యతో అవసరం లేదని మీరు భావించకండి. మీ చుట్టుపక్కల అనేక మంది మీ చుట్టాలు, మీ బంధువులు, మీ స్నేహితుల పిల్లలు కూడా కాలేజీ ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోసమైనా సరే ఈ వీడియోని మీరు అందరికీ షేర్ చేసి పంపించండి. ప్రభుత్వంతో నేను చర్చలు జరిపి ఇది ఇంప్లిమెంట్ చేయాలన్నదే నా లక్ష్యం. దయచేసి మీరు అందరూ మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోలు పంపించండి, వాళ్ళని అందరికీ పంపించమని చెప్పండి. ఇది ఏదో విధంగా మనకు స్ప్రెడ్ అయ్యి మనకి తెలంగాణ ఏ విధంగా రాష్ట్రము ఆవిర్భవించిందో ఈ ఉచిత విద్య అనేది కూడా ఒక ఉద్యమంలాగా తయారయ్యి మన అందరికీ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఉండాలి. తల్లిదండ్రులకు ఏ ఇబ్బందులు లేకుండా ఉండాలన్నదే నా మనవి. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.